ఇది డబ్బాలు.
పక్కది వచ్చాయి, తీసి ముందుకు జరగండి, తీసి ముందుకు జరిగి విజృంభించండి.
గుడ్డు తెచ్చాడు కానీ
అంతా.
ఇదేంద్రా?
బాగా ఇయ్యాల మండి అంటే అట్టే తినాల. నీకేం తెలుసురా?
ఇలా
రే, దాని మీద పెట్టు.
ఒరే ఈడేందిరా దాన్ని మేము పడతామేం రాంతునా?
రే, దాని మీద నా పక్కన పెట్టు.
గుడ్లు మూడే ఇచ్చాడు.
ఇందాక నువ్వు లాలీపాప్ తింటే వాడికి గుడ్డు తింటాడు.
ఇదిగో అది మా తిని చూస్తాను.
ఊరే చికెన్ పీస్కే ఏమన్నా గుడ్డు కంటున్నా.
నువ్వు ఆపరు దాన్ని ఇంకా.
లాగించేయర్రా మీరు. చూసినానా?
చికెన్
చేప.
ఒక్క
ఏం పెట్టు నువ్వు చెప్పినంత లేదే.
ఏంది రైసా?
ఇంత లోతుందంటే మూడించుల లోతు.
నిన్న మాకేసింది మూడించులు అవుతున్నదా?
నిన్న తింది ఇది కాదే మనం.
నిన్న ఇదిగా తినింది.
ఎట్లేదు చికెన్ చికెన్ బాగుంది. ఈరోజు అయిపోయినాక వచ్చినాం మనం.
అది అయిపోయిందంటవా?
ఉమ్.
దానికి కల తినరా, ఏమైందా? మొత్తం తీసినట్టు పెట్టుకో.
హే, ఆపరు నువ్వు ఆ వీడియో.
ఆగు, ఒక రెండు నిమిషాలన్నా తీస్తే.
బాబాయ్,
ఎయ్ కనిపించలేదు బిడ్డ.
హజిమా సరిగ్గా కూర్చో నువ్వు.
గరికపాటి డైలాగ్ పెట్టి వెళ్తా. అయిపోయిందా?
నన్ను ఎందుకు లేవా?
అసలు మనిషి మొహం ఏడ కనపడుతుంది?
అది కానొచ్చింది.
నీ అమ్మ నా డిస్టర్బ్ వదిరా.
ఎందుక ఇది ఆనిక్కల గరికపాటి డైలాగ్ ఉంది చూడు, అది పెట్టి ఇది అప్లోడ్ చేస్తా వీడియో.
నువ్వు కూడా తిన్నావుగా.
అందరూ కూడా.